దుర్నీతిని. అందుచేత ఏం చేశాడు దేవుడు? నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించాడు. రెండు, ఆనంద తైలముతో అభిషేకించాడు. మీ స్నేహితుల కంటే మీరు హెచ్చించబడాలి అంటే keep thyself pure. మీరు చేయాల్సింది ఏంటంటే పవిత్రంగా జీవించడం. ఒకటి హెచ్చింపు, రెండోది ఏంటో తెలుసా అండి? ఆనంద తైలముతో దేవుడు అభిషేకిస్తాడు. అంటే మీ తల మీదకి ఆనందం. ఈ ఆనంద తైలము పోదు. తైలం మీరు పోసుకోండి, ఇక్కడ తైలం తల మీద పోసుకుంటాం. ఎక్కడికి వెళ్తుంది అది? ఆ ద్రవ పదార్థం కనుక అంచుల వరకు వచ్చేస్తుంది, హృదయ అంతరంగంలోని కూడా వెళ్తారు. ఒక వ్యక్తి నిజంగా సంతోషంగా ఉన్నాడా లేదా ఎలా చెప్పగలము? ఆబ్జెక్టివ్, సబ్జెక్టివ్ సైన్స్ అంటారు. సబ్జెక్టివ్ అంటే చెప్తే తప్ప తెలియదు. ఆబ్జెక్టివ్ అంటే చెప్పుకొనకుండానే చూస్తే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? Face is the index of the mind.